లులు ఇప్పుడు ఏపీలో ఇదే హాట్ టాపిక్. విశాఖపట్నం, విజయవాడల్లో లులు మాల్ల ఏర్పాటుకు ప్రభుత్వం భూముల్ని కేటాయించడం వివాదంగా మారింది. ఒక రీటైల్ వ్యాపార సంస్థకు కోట్ల విలువైన భూములు ఇవ్వడం అభివృద్ధికి ఏ మేరకు దోహదపడుతుందన్న ప్రశ్న తలెత్తుతోంది. IT వంటి పరిశ్రమల ఏర్పాటు ద్వారా రాష్ట్రాభివృద్ధికి బాటలు పడతాయి తప్ప ఇలాంటి సంస్థల ద్వారా కాదన్నది పలువురి వాదన. లూలూకు ఎంత భూమి కేటాయించారు? ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ పేరుతో విశాఖపట్నం బీచ్ రోడ్లో 13.83 ఎకరాలను, విజయవాడలో 4.15 ఎకరాలను Lulu international shopping malls private limited LISM సంస్థకు 99 ఏళ్ల పాటు లీజుకు కేటాయిస్తూ ప్రభుత్వం గత నెల 27వ తేదీన జీవో 137ను విడుదల చేసింది. విశాఖలో 13.5 లక్షల స్క్వేర్ ఫీట్స్లో, విజయవాడలో 2.32 లక్షల స్క్వేర్ ఫీట్స్లో G+3 shopping మాల్లను లులు నిర్మించనుంది. రీటైల్ షాపులు ఏర్పాటు చేయడంతో పాటు అందులోని ఖాళీ ప్రాంతాన్ని లూలు లీజుకిచ్చి వ్యాపారం చేస్తుంది. ఈ భూమికి 3 ఏళ్ల పాటు లేదా వ్యాపారం ప్రారంభించే వరకు రెంట్ను కూడా ప్రభుత్వం మినహాయించింది. 3,000 కోట్ల రూపాయల విలువైన భూమిని ఎలాంటి లీజు ఛార్జీలను నిర్ణయించకుండా లూలుకు కేటాయించడం, దానికి తోడు జీవీఎంసీ, వీఎంఆర్డీకి రావాల్సిన డెవలప్మెంట్ ఛార్జీలు, విద్యుత్ బిల్లుల మినహాయింపులు ఇవ్వడం విమర్శలకు తావిస్తోంది. భూ కేటాయింపులపై అభ్యంతరాలు. ముఖ్య నగరాల్లోని విలువైన భూముల్ని ప్రైవేట్ మల్టీనేషనల్ కంపెనీ అయిన లూలూకు కేటాయించడాన్ని ప్రతిపక్షాలే కాకుండా ప్రజా, కార్మిక సంఘాలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. విశాఖ భూముల కేటాయింపు సిఆర్జెడ్ నిబంధనలు, సుప్రీంకోర్టు ఉత్తర్వులకు విరుద్ధమని, పైగా నేవీ వంటి రక్షణ సంస్థల పక్కన వీవీఐపీలు వచ్చిపోయే దగ్గర ఎంఎన్సీ సంస్థలకు కేటాయించడం దేశ భద్రతకు ముప్పని రిటైర్డ్ ఐఏఎస్ ఈఏఎస్ శర్మ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేఖలు రాశారు. విజయవాడ గవర్నర్పేటలోని ఆర్టీసీ డిపోను ఖాళీ చేయించి ఆ స్థలాన్ని లూలూకు ఇవ్వడంపైన ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు పాలిశెట్టి దామోదర్రావు తదితరులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ప్రజా సంఘాలు, స్థానికులు నిరసిస్తున్నారు. అత్యంత ట్రాఫిక్ ఉండే ప్రాంతంలో షాపింగ్ మాల్ ఏర్పాటు చేస్తే ఇబ్బందులతో పాటు స్థానికంగా చిరు వ్యాపారాలపై ఆధారపడి బతికే వందలాది కుటుంబాలు రోడ్డున పడతాయని మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు వంటి ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలోనూ విశాఖలో లూలూకు భూములు, లూలూకు భూ కేటాయింపులు ఇప్పుడు కొత్త కాదు. 2017లోనే విశాఖపట్నంలో బీచ్ రోడ్లోని ప్రభుత్వ భూములతో పాటు పక్కనే ఉన్న ప్రైవేట్ భూముల్ని కూడా తీసుకుని లూలూకు కేటాయించారు. ప్రత్యామ్నాయంగా ఆ ప్రైవేటు భూములిచ్చిన వ్యక్తులకు వేరే చోట అంతకన్నా విలువైన భూముల్నిచ్చారు. అప్పట్లో కూడా నిరసనలు వచ్చినా ప్రభుత్వం పట్టించుకోలేదు. తరువాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ఆ భూముల్ని వెనక్కు తీసుకుంది. మళ్లీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం లూలూకు అవే భూముల కేటాయింపుల్ని పునరుద్ధరించింది.
ప్రజలకి కొద్దిగా తక్కువ ధరకి వస్తువులు వచ్చేటటువంటి మాల్స్, లూలు మాల్ ప్రత్యేకించి దానికి సంబంధించి స్థలాన్ని కేటాయించడం అనేది ప్రభుత్వ పరంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము. ఈ నిర్ణయము వారు చెప్పేది ఏంటంటే ప్రజలకి తక్కువ ధరలో వస్తువులు అంటే దొరుకుతాయి, అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి, అక్కడ పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది అని. దీనిలో వాస్తవం ఉండి ఉండవచ్చు. కాకపోతే రెండో వైపు ఏంటంటే కొంతమంది వ్యాపారస్తులు, స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, కొంతమంది హిందువుల దగ్గర నుంచి కూడా ఇది కొంచెం బిజీ స్థలంలో ఇచ్చారు, అలాగే మాకు స్థానికంగా ఉపాధి కోల్పోతాము, ఇటువంటి భయాందోళన కూడా వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉన్నారు.
ప్రభుత్వ వాదన ఏంటి? ఆర్థిక రాజధాని విశాఖతో పాటు రాష్ట్ర రాజధాని amaravati లో అంతర్జాతీయ స్థాయి అభివృద్ధికి ఇటువంటివి తప్పవని ప్రభుత్వం చెబుతోంది. టూరిజం ప్రోత్సాహానికి వీలుగా లూలు మాల్ వంటివి ఏర్పాటు చేయడం అవసరముందని అభిప్రాయపడుతోంది. ఆర్టీసీ ఖాళీ స్థలాలు కమర్షియల్ సంస్థలకు కేటాయించడం కొత్తేమీ కాదని, దీనివల్ల వాణిజ్య కార్యకలాపాలు పెరిగి ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుందని టీడీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. విజయవాడ సమీపంలో ఆర్టీసీ భూముల్లోనే హెచ్పీ కంప్యూటర్ సంస్థను ఏర్పాటు చేశామని మంత్రి నారా లోకేష్ గుర్తు చేశారు. కంప్యూటర్ సంస్థకు లూలు షాపింగ్ మాల్కు చాలా వ్యత్యాసముందని మరికొందరి వాదన. అయితే IT వంటి పరిశ్రమలకు కాకుండా ఫక్తు వ్యాపార సంస్థకు కేటాయించడంపై ప్రశ్న వస్తోంది. విశాఖ, విజయవాడలో ఇప్పటికే కొన్ని షాపింగ్ మాల్లు నడుస్తున్నాయి. ఆయా సంస్థలు, వ్యక్తులు ప్రైవేటు స్థలాలను కొనో, భవనాలను లీజుకు తీసుకునో మాళ్లను పెట్టాయి. ఇదే లూలు సంస్థ hyderabad లో ప్రైవేట్ భవనంలో షాపింగ్ మాల్ను నిర్వహిస్తోంది. టీడీపీ మాజీ ఎంపీ, ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి కూడా ప్రైవేట్ స్థలాన్ని కొని hyderabad లో సుజనా మాల్ను ఏర్పాటు చేశారు. ఏపీలో మాత్రం ప్రభుత్వ స్థలాలను అప్పగించడం పట్ల ప్రజలు, ప్రతిపక్షాల్లో అనుమానాలకు తావిస్తోంది.
ఈరోజు అభివృద్ధిని ఎవరు కాదనరు, కానీ ప్రభుత్వ స్థలాలు అమ్మి లాక్కుని, ఎందుకంటే విజయవాడలో అది ఉన్న ఒక మంచిది, ఎంతోమంది కార్మికులకు అండగా ఉన్న ప్రాంతం, దాన్ని ఈరోజు ఏదో ఒక లూలు మాల్కి అమ్మేయాలని చెప్పి నిజంగా వాళ్ళు amaravati లో ఎందుకు కట్టలేకపోతున్నారు? amaravati లో కట్టచ్చు కదా, amaravati ని డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు కదా, మా విజయవాడలో ఉన్న స్థలాలన్నీ కూడా ఎందుకు అమ్మాలని చెప్పి ఈరోజు వాళ్ళందరిగా క్వశ్చన్ చేస్తున్నాం. తప్పకుండా ఏదైనా కానివ్వండి, లూలు మాల్ విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా మేము అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తాం జరుగుతుంది.
ఇదే రకమైన కేటాయింపు ఇతర సంస్థలకు కూడా ప్రభుత్వం చేస్తుందా? విశాఖ, విజయవాడలో షాపింగ్ మాల్ల ఏర్పాటుకు ముందుకు వచ్చే ఇతర సంస్థలకు కూడా లూలు మాదిరిగానే ప్రభుత్వం భూములు కేటాయించగలుగుతుందా అనే ప్రశ్న మరోవైపు వినిపిస్తోంది. ప్రభుత్వ చట్టాల అమలు అందరికీ ఒకేలా ఉండాలని, లూలూకు ఒకలా వేరొకరికి అందుకు భిన్నంగా ఉంటే ప్రభుత్వ కేటాయింపుల పట్ల ప్రజలు, ప్రతిపక్షాల్లో దురభిప్రాయం ఏర్పడే అవకాశం ఉంటుంది.
ఆ నగరాన్ని ఏదైతే లూలు మాల్ కోసం స్థలం ఇస్తానంటున్నారో దానికి కూతవేటు దూరంలో చిన్న సన్నకారు జిఎస్టీ కన్నా తక్కువ వ్యాపారం చేసే సేల్ ట్యాక్స్ 40 lakhs లోపు చేసే వ్యాపారస్తులు వన్ టౌన్లో బోలంతమంది ఉన్నారు కదా, వాళ్ళంతా అన్యాయం అయిపోతారు కదా, ఆ వ్యవస్థ అంతా కూడా కుప్పకూలిపోద్ది కదా. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేస్తా ఉన్నారు?
రాజధాని ప్రాంతంలో ఎందుకు కేటాయించడం లేదు? ఒకవేళ amaravati అభివృద్ధే లక్ష్యమనుకుంటే రాజధాని ప్రాంత భూముల్లో కాకుండా విజయవాడలో ఏర్పాటు చేయడం ఎందుకు అన్న వాదన కూడా వినిపిస్తోంది. నగరం నడిబొడ్డున ఉన్న ప్రభుత్వ విభాగాల భూములను ప్రజా ప్రయోజనాల కోసం వినియోగిస్తే బాగుంటుంది తప్ప ప్రైవేట్ వ్యాపార సంస్థలకు ఇవ్వడం ఏంటని సిపిఐ, సిపిఎం, వైసీపీ నేతలు సహా నిపుణులు ప్రశ్నిస్తున్నారు. రాజధాని ప్రాంతంలో ఎలాంటి సంస్థ ఏర్పాటైతే అక్కడ వ్యాపార కార్యకలాపాలతో జనసంచారం పెరుగుతుందని అభిప్రాయపడుతున్నారు. ప్రతిపక్ష పార్టీలే కాకుండా ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగుతున్నాయి. పారదర్శకంగా కాకుండా లోపాయికారీ ఒప్పందాలతో ఈ కేటాయింపులు జరిగాయంటూ మరోపక్క ఈ భూముల కేటాయింపుపై హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం కూడా దాఖలైంది. భూ కేటాయింపులపై లోతుగా విచారించాల్సిన అవసరం ఉందని న్యాయస్థానం కూడా గట్టిగా అభిప్రాయపడింది.